కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదకొండు సోమవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి చూద్దాం. ఈ రాశి వారికి ధనలాభం గోచరిస్తోంది. ఇంటా బయట మీదే పైచేయిగా ఉంటుంది. వ్యాపారాలు, ఉద్యోగాలు మరింత సంతృప్తిని ఇస్తాయి. ఈరోజు ఆర్థిక పరిస్థితి సంతృప్తిగా ఉంటుంది. కుటుంబ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించి ప్రశంసలు పొందుతారు. బంధువుల నుంచి వచ్చిన క్షేమ సమాచారాలు ఆనందాన్నిస్తాయి. వాహనాలు, ఇల్లు నిర్మాణ యత్నాలు కొంత కలిసొస్తాయి. ఆరోగ్యం కుదుటపడుతుంది. పెద్దల సలహాలు స్వీకరిస్తారు. కాంట్రాక్టులు ఎట్టకేలకు సాధిస్తారు. వ్యాపారంలో గతం కంటే మెరుగైన ఫలితాలు అందుకుంటారు. సామాజిక కార్యక్రమాల్లో విరివిగా పాల్గొనడం వల్ల కొత్త గుర్తింపు లభిస్తుంది. సంపాదన పెరుగుతుంది. ఆర్థిక లావాదేవీలు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఏల్నాటి శని వదిలిపోయిన కారణంగా ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితి చాలా వరకు మెరుగుపడే అవకాశం ఉంది. సంతానం నుంచి శుభవార్తలు వింటారు. ప్రతికూల పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం అందుకుంటారు. శుభకార్యం జరిగే సూచనలు ఉన్నాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. విద్యార్థులు, ఉపాధ్యాయులు లేదా అధ్యాపకుల ప్రశంసలు అందుకుంటారు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అనుకోకుండా బంధువులతో విభేదాలు తెచ్చుకోవద్దు. కోర్టు కేసుల్లో చిక్కులు ఎదురవుతాయి. ప్రేమ వ్యవహారాలు ఆశించిన విధంగా ఉండవు. నమ్మక ద్రోహానికి అవకాశం ఉంది. ఆత్మీయులతో మరింత ఆనందంగా గడుపుతారు. రావాల్సిన డబ్బంది అవసరాలు తీరుతాయి. చాకచక్యంగా వ్యవహారాలు పూర్తి చేస్తారు. పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఉంటుంది. మీ మాట తీరుకు తిరుగుండదు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు అధమంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు మధ్యస్థంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు బాగున్నాయి. వైవాహిక జీవితం మధ్యస్థంగా సాగుతుంది.
ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: శనగపిండి హల్వా తినండి మరియు ఇతరులకు కూడా ఇవ్వండి. మీ వంట కోరికలు నెరవేర్చడానికి సహాయం చేస్తుంది మరియు మీకు ఆనందం ఇస్తుంది. మరియు శనగపిండితో తయారు చేసిన హల్వాను మీరు వినాయకునికి సమర్పించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.